Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు మా ఇంట్లో పండగలాగా జరుగుతున్న గృహ ప్రవేశ వేడుక జరుగుతుంది. మా ఇంట్లో స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఆడబిడ్డలకి కొత్త బట్టలు పెట్టి కూరాడికి మీరు ఈ కొత్త బట్టలతోటి రండి మా ఇంటికి అని చెప్పి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని స్టార్ట్ అవుతున్నారు మమ్మీ డాడీ ఇద్దరు. ఫస్ట్ పెద్ద తర్వాత చిన్న కాబట్టి ముందు అత్తకు పెట్టారు, ఇప్పుడు నాకు. అక్కుంటే మా ఇద్దరి మధ్యలో అక్కకు పెట్టేవాళ్ళు, ఇప్పుడు ప్రజెంట్ రాలేదు, అందుకే నేను అనమాట. అక్క వచ్చినప్పుడు పక్కా అన్నీ అన్నీ గుర్తుపెట్టుకో, వీడియోలలో పెడుతున్నా కదా ఏమేమి పెడుతుంది మమ్మీ అని చెప్పి గుర్తుపెట్టుకో. నువ్వు కూడా అడుగు రాగానే, నాకు మమ్మీ చెల్లికి ఇది పెట్టావు నాకు కూడా కావాలి అని చెప్పి. అందుకే ప్రతిదీ వీడియో తీపిస్తున్నా, నీకు కూడా గుర్తుగా ఉండాలి అని చెప్పి. నువ్వేమేమి మిస్ అవుతున్నావో చూసుకో. ఆ మమ్మీకి వాళ్ళ అమ్మగారింటి నుంచి అంటే మా మేనమామ అత్త ఇద్దరు కలిసి బట్టలు పెడుతున్నారు. అంటే మాకెలా అమ్మగారింటి నుంచి బట్టలు ఆడబిడ్డకో మా మమ్మీకి కూడా అలాగే కట్టుకోవాలన్నమాట. అందుకే మామయ్య అత్తమ్మ ఇద్దరు కలిసి పెడుతున్నారు. ఇంటికి కావాల్సిన సామానాన్ని ఇప్పుడు తీసుకెళ్ళడానికి యూజ్ అయ్యేటివన్నీ ఒక దగ్గర పెట్టి రెడీగా పెట్టుకుందనమాట. అంటే తీసుకురావడానికి ఈజీగా ఉంటుంది, ఎవరికైనా చెప్పినా ఈజీగా దొరుకుతుంది అని చెప్పి అన్నీ ఒకే దగ్గర పెట్టుకుంది. మమ్మీ, అమ్ములు, అత్తమ్మ, నానమ్మ, నేను మాట్లాడుకుంటున్నాం. హాయ్ చెప్పండి నా యూట్యూబ్ ఛానల్ అని చెప్పి అమ్ములు మళ్ళీ వచ్చి హాయ్ చెప్తుంది. నా చిట్టి తల్లి కూడా రెడీ అయిపోయింది. బుడ్డి బుడ్డి అడుగులతోటి పట్టులంగా వేసుకొని నాన్న దగ్గర కూర్చొని ఉందన్నమాట రెడీ అయ్యి. మా బుడ్డోడు మాత్రం అస్సలు వినడు, డ్రెస్ వేసుకోమంటే వేసుకోడు. వదిన, అక్క, అమ్మమ్మ, పిన్ని, నానమ్మ అందరూ వచ్చారనమాట. కూరాడు ఇంకా తీసుకెళ్లాల్సిన టైము వచ్చింది. రెడీ అందరం రెడీ అయిపోయాము. అదే కూరాడకుండా అది మాత్రం పాతదే, ఎందుకంటే ఈ ఇంట్లో నుంచి వెళ్ళాలి అని చెప్పి ఈ ఇంట్లో వాడిన వస్తువే ఉండాలి అని చెప్పి తీసుకెళ్తున్నాము. అది నా పెళ్ళప్పటిదంట, అది తీసుకెళ్తున్నాము. అత్తమ్మ పట్టుకుంది, నేను మంగళహారతి పట్టుకున్నా. మమ్మీ నీళ్ళు ఆరబోయడానికి కొన్ని వాటర్ తీసుకుంది, డాడీ కొబ్బరికాయ కొట్టడానికి. ఇంకా అందరం ఒక్కొక్క ఐటెం పట్టుకొని రెడీగా ఉన్నాం మేమందరం. ఇది పార్ట్ వన్, ఎందుకంటే ఓన్లీ ఈ పాత ఇంట్లో కూరాడు తీసుకెళ్ళడం ఎలా తీసుకెళ్తున్నాం అనేది, బట్టలు పెట్టేది మాత్రమే పార్ట్ వన్లో ఉంది. పార్ట్ టూ అసలు కూరాడు ఎందుకు తీసుకెళ్తారు, ఎక్కడ తీసుకెళ్తారు, ఎలా తీసుకెళ్తారు, ఎలా పుదిస్తారు దేవునికి, అసలు కూరాడకుండా అంటే ఏంటో పార్ట్ టూలో చెప్తాను మేము. ఇది పార్ట్ వన్. ఇప్పుడు మేము పాతింటి నుంచి బయట అడుగు పెడుతున్న టైం అన్నమాట ఇది.
Part one and part two కూడా పెడతాను, మిస్ అవ్వకుండా నా వీడియోస్ చూడండి. ఇంకా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.